అభివృద్ధి జరగాలంటే పవన్ గారు రావాలండి.
పైకి అలా చెప్తారు కానీ ఓటు మాత్రం వంగ గీత వేస్తారు అంటున్నారు.
వేయమండి పవన్ కళ్యాణ్కే.
మాకు పవన్ కళ్యాణ్ కావాలా.
ఒకసారి గెలిపించాలి, కొత్త ఆయన ఏం చేస్తాడో చూద్దామని ఉందండి.
ఎవరు వస్తారో చెప్పలేం, ఏంటి లాస్ట్ వరకు వేసేసేది ఏముండదు.
మాకైతే జగన్ మీద ఉంది బాబు.
ఏంటి సార్, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, మరో పక్క వంగా గీత గారు పోటీ చేస్తున్నారు. ఎటువంటి పాలకులు రావాలని మీరు కోరుకుంటున్నారు?
ఏమండి, ఇక్కడ పవన్ కల్యాణ్ గారిని ఓడించే మగాడు ఎవడు రాలేదండి. గీత గారు చేశారండి, ఆవిడ పని చేసుకుని ఆవిడ పోయింది. వర్మ గారు చేశారండి, ఆవిడ పని చేసిన ఆయన వెళ్ళారండి. ఎవరైనా ఈ ఏళ pithapuram నియోజకవర్గంలో నెంబర్ వన్ కావాలంటే పవన్ గారు రావాలండి. ఈ pithapuram ఇలాగ ఉన్న అభివృద్ధి జరగాలంటే పవన్ గారు రావాలండి.
ఎటువంటి డెవలప్మెంట్ కోరుకుంటున్నారు మీరు?
మేము ఎటువంటి డెవలప్మెంట్ అంటే పవన్ గారు వస్తే అండి బాగా చేస్తారనేసి ఒక ఆశ అండి.
ఈ pithapuram నియోజకవర్గానికి పవన్ కల్యాణ్ గారు పార్టీ అధినేత ఇక్కడ పోటీ చేస్తున్నారు, మరి మీరు ఏమంటారు?
వంగా గీత వస్తుంది. వంగా గీతనే.
మరి ఇక్కడ అందరూనేమో పవన్ కల్యాణ్ మా అభిమాన హీరో.
తెలియదండి, మాకు తెలియదు, మాకు వంగా గీత.
ఏంటి ఏంటి పరిస్థితి ఏంటంటారు?
ఏంటి మాకు నాకేం తెలుదండి, ఏమండి నాకేం తెలుదండి.
ఓటు ఉంది కదా మీకు?
ఏ మనం లేదన్నారు ఫోన్ చేసి ఎవరు కానీ లేదన్నారు మనం ఫోన్ చేసి.
అదేంటి మరి?
ఏమో వెళ్దాం.
ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా కీలకం.
ఉందండి.
మరి అదేంటి
ఫోన్ చేసి ఓటు లేదన్నారు నాకు
ఎవరిని అడిగారు మీరు?
ఒక ఆమె ఫోన్ చేసిందండి, ఏ చెప్తే నీ ఓటు చెక్కించుకుందండి. అదండి మీరు తెల్లదు, ఇంకా చెక్కించుకున్నా కానీ ఏ పనిలో పోతున్నాను నేను. అదండి
మరి ఓటు ద్వారా సరైన నాయకుడిని ఎన్నుకునే అవకాశాన్ని కోల్పోతున్నారు కదా మీరు. ఓటు ఇంకా అవకాశం ఉంది కదా, దరఖాస్తు చేసుకోవచ్చు కదా.
చేస్తాను, పనిలో పడిపోయినా కానీ కంగారు ఉంది కానీ ఇంకా టైం ఉంది కదా, చేద్దాం.
ఏం టైం ఉంది? టైం లేదు ఇంకా
ఇంకా చాలా కదండి. ఈ మధ్య నాలుగు దాని పెట్టుబడులు కదా, అయిపోతే వెళ్తాం.
పోన్లే, మీరు మీ నియోజకవర్గానికి ఏ నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు?
నాయకత్వం అండి ఎవరిని వచ్చినా ఎవరిని ఒకటండి మనకి.
ఎవరంటూ ఒక ఆలోచన ఉంటుంది కదా.
ఎవరు వచ్చినా ఒకటండి, ఎవరన్నా ఒకటి అందరూ ఎవరు వచ్చినా ఒకటండి మనకి. ఎవరు చేసే ఉంటుంది, చేస్తారండి, ఎవరి ఉంటారండి, ఎంత చేయరు.
ఎవరు చేసేది ఏం లేదంటారా? చేస్తున్నారు పవన్ కల్యాణ్ గారు పక్క నుంచి, ఓ పక్క నుంచి ఏమో వంగ గీత గారు పోటీ చేస్తున్నారు.
ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుందమ్మా. pithapuram మూడు వంతులు అయితే పవన్ కల్యాణ్ అంటున్నాడు ఇప్పుడు మట్టుకి ప్రస్తుతానికి.
అంటున్నాడంటే మీ అభిప్రాయం ఏంటి?
మరి అదే నేను చెప్తున్నాను కదమ్మా, జనంలో ఒకటి కానీ వచ్చిందంటే ఇంక అన్నీ అదే దారిలోకి వచ్చేస్తుంది. దానికి ఏం చెప్తాం మరి? అది ప్రజల్లో ఎలాగున్నదంటే దానికి మార్పు కావాలంటున్నారు ప్రజలు. ఈయన కూడా చూడొచ్చు అంటున్నారు, మనిషికో రకంగా అంటున్నారు. మూడు వంతులైతే ఈయనదే మెజార్టీలో అంటున్నారు.
పిఠాపురంలో ప్రధానంగా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఏ సమస్య నుంచి మీరు ఎక్కువగా కోరుకుంటున్నారు?
ఏముందమ్మా, వాళ్ళు వస్తే ఏ కొద్ది కొన్ని సమస్యలు ఏ పో చేస్తానంటున్నారు, అది ఇంకంతకన్నా ఏముందండి.
చేస్తున్నారు పక్క నుంచి ఏమో వంగ గీత గారు పోటీ చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్కి వేస్తామండి ఓటు, పవన్ కళ్యాణ్ గారికి వేస్తాం.
ఈ ప్రాంతం వాళ్ళందరూనేమో వంగ గీత గారు అంటున్నారు.
మేమైతే పవన్ కళ్యాణ్కి వేస్తామండి.
ఏంటి అభిమానంతో అంటే ఆయన హీరోగా అభిమానంతో?
అలా కాదండి, బాగా చూస్తాడని జనాన్ని అందుకోసం.
ఎలా ఉంటుందో చూడాలి కదండి. వంగ గీత గారు చేశారు, వరం గారు చేశారు, అందరూ చేశారు. మరి ఈయన వచ్చాడు కదా కొత్తగాను, వచ్చినందుకు మరి ఈయన పరిపాలన ఎలా ఉంటుందో చూస్తాం.
పైకి అలా చెప్తారు కానీ ఓటు మాత్రం వంగ గీతకేస్తారు అంటున్నారు.
వేయమండి పవన్ కళ్యాణ్కే.
అభివృద్ధి అంటే ఎటువంటి రోడ్లు ఇటువంటి ఏం అడుగుతున్నారు?
మంచినీళ్ళ కోసం అడుగుతున్నాను, రోడ్ల కోసం గట్ట కాదు. కానీ మంచినీళ్ళు మా మా ఊరికి మంచినీళ్ళు రావు, మంచినీళ్ళు రావండి. ఎవడో వంగ గీత గారు గెలిచారు, గెలిచినప్పుడు అడిగాం మంచినీళ్ళు ఇంటికో కుళాయి వేస్తాము వేయండి ఓట్లు అంటే వేసేసాము. ఇంటికో కుళాయి లేదు. మేము ఆడవాళ్ళం అందరం ఐదు సంవత్సరాలు బట్టి నుంచి ఆడవాళ్ళం చెరువు కాడికి పోయి మంచినీళ్ళు తెచ్చుకుంటున్నాం. ఎవడో చిన్నారావు గారితో చెప్పాము, బాబు ఇలా నీళ్ళు వస్తలేదు మా ఊరికి, ఏంటంటే నేను మాట్లాడతాను అన్నారు. దొరబాబు గారు ఒక రెండు ఒక నెల మాత్రం పంపించారు క్యా ట్యాంకు. ఇంకా అక్కడి నుంచి దొరబాబు గారు లెక్క చేయలేదు.
ఏంటి ఎవరు కావాలని కోరుకుంటున్నారు?
ఈ చుట్టూ పవన్కే వేద్దారనుకుంటున్నామండి, అంతే అండి.
ఏంటి పవన్ కళ్యాణ్ కళ్యాణ్ అంటే అభిమానమా మీకు?
అభిమానం కాదండి, ఓ చుట్టూ అతను చూసాం కదండి, ఓ చుట్టూ అతను చూస్తాం అంతే అండి, అంతే అండి, ఇంకేం లేదండి.
pithapuram అభివృద్ధి పరంగా ఇప్పుడు బాగుండాలంటే అంటే ఎటువంటి ప్రభుత్వ నిర్ణయాలు తీసుకోవాలి?
మాకేం తెలియవండి అవన్నీ. మేము పొద్దు మేము వ్యవసాయం పని చేసుకుంటామండి అంతే అండి.
ఏం చేస్తావు నువ్వు?
దాన్ని పెట్టుబడులు గట్రా
వ్యవసాయానికి సంబంధించి ప్రభుత్వం అన్ని సదుపాయాలు అందిస్తుందా?
అందిస్తుందండి, మామూలుగా అందిస్తుందండి.
పవన్ కళ్యాణ్కి ఓటేస్తానంటున్నావు కదా, అంటే అభిమానంతో లేకపోతే?
అభిమానం కాదండి, అదే వేద్దారనుకుంటున్నామండి అంతే. ఈ టర్న్ ఇప్పుడు దాకా రెండు మూడు చుట్లు ఓడిపోయాడు కదండి, ఈ టర్న్ వేద్దారనుకుంటున్నామండి అంతే.
ఓన్లీ pithapuram ఎవరు నగ్గిపోతున్నారు?
pithapuram ఎవరు నెగ్గబోతున్నారు? ఈవిడ నెగ్గబోతుంది.
ఎవరు? వంగ గీత.
వంగ గీత.
అంటే మీలాంటి మీరు కొంతమంది వేస్తే సరిపోతే అందరూ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటున్నారు.
ఏమో వేసుకుంటూ వాళ్ళు అదన్నారు పైకి అంటారండి, లోన్ మామూలు జరుగుతుంది, లోన్ మామూలు జరిగితే పైకి అంటారు, అది మామూలు అండి.
పైన చెప్పే వాళ్ళు ఎవరు ఓటేరు
చెప్పరు, పైకి చెప్పేవాళ్ళు ఓటేరు, నిజం అవుతుంది.
ఏంటంటారు ఈ వ్యత్యాసం ఏంటి?
ఆ వ్యత్యాసం అండి అన్ని అంతే. ఇప్పుడు ఎటో తినేస్తే అటో మాట్లాడతారు, ఎటో పోతే అటో ఇది అవుతారు. కరెక్ట్గా మాట్లాడిన వాళ్ళు పని చేయరు. నేను చెప్తున్నాను కదండి, మేము బోళ్ళు తెగుళ్ళు పడ్డాం, బోళ్ళు రోగాలు పడ్డాం. ఐదు చుట్లు మంచం దింపారు నన్ను హాస్పిటల్లో. ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అవుతుంది నా కొడుకు చచ్చిపోయి. అప్పటి నుంచి హాస్పిటల్లో మేము మేము ఆయన మీద అలా బతుకుతున్నాం.
మంది ఇక్కడ అందరూ స్థానికులు వంగ గీత గారు అంటున్నారు.
ఏం అవదండి, పవన్ కళ్యాణ్ గారితో అవుతుంది కన్ఫామ్. ఇంకా పవన్ కళ్యాణ్ వన్ సైడ్, ఇంకా పవన్ కళ్యాణ్ వారు వన్ సైడే.
వన్ సైడా? వారు వన్ సైడా? ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
మెజారిటీ ఎంత మనం చెప్పలేం కానీ మెజారిటీ ఎక్కువతోనే గెలుస్తాడు ఖచ్చితంగా.
అంటే యూత్ అంతా కూడా పవన్ కళ్యాణ్ వేస్తుందా?
యూత్ అంతా పవన్ కళ్యాణ్ వైపు ఉంది ఇప్పుడు మొత్తం. ఎందుకంటే మా యూత్గా మరి పవన్ కళ్యాణ్ చాలా చేస్తారని మేము అందరం అనుకుంటున్నాం. అనుకోవడం ఏంటి, చేస్తాడు ఖచ్చితంగా, వస్తాయి. pithapuram అభివృద్ధి కావా జరుగుతుంది.
చాలా మంది జగన్ చేశాడు బాగా చేశాడు అంటున్నారు.
ఏం చేయలేదన్న, ఏం చేయలేదు.
పవన్ కళ్యాణ్కి ఓటు వేయాలని చూస్తున్నాం.
మెయిన్ పక్కండి, ఇంకందరూ డౌట్ వేయలేదు. ఇది నిజమండి.
మరి వంగ
ఇంకంతకు మించి మాకు చదువుకోలేదండి, మాకు మాట్లాడతా రాదు. ఇందులో అయితే ఓటు వేయడం అయితే కరెక్ట్, ఇంకా అందులో డౌట్ లేదు. మాకు పవన్ కళ్యాణ్ కావాలి, ఆయన మంచితనం.
పవన్ కల్యాణ్ గుర్తేంటి?
గ్లాస్ అండి, ఆయనకే వేయాలని చూస్తున్నాం. ఆయన పవర్తో మాకు తెలుసండి. ఒక సినిమా తీసిన కాడికి డబ్బు డబ్బు అతని వండించుకోడు, వెంటనే ఎవరు కూడా ఆపదొస్తే వెంటనే ఇచ్చేస్తాడు.
ఓకే.
ఎవరికైనా నాగలాటోడు ఎవడన్నా రోడ్డు మీద ఉంటే ఏటి బాధ అని నేను చెప్తున్నాను అనుకోకండి, నాకు చదువు లేదు, నాకు అందలేదు. రోడ్డు మీద ఎవడన్నా పడుకుంటే పవన్ కళ్యాణ్ డబ్బులు ఇచ్చిపోతాడు. ఆడ ఎలా ఎలాంటి వాడన్నా జరగ
మరి గిర్ర మీ పిఠాపురంలో ఫ్యాన్ గిరగిరా తిరిగేస్తుంది అంటున్నారు.
అది తిరుగుతాడు. మొన్న అక్కడ రోడ్డు మీద ఫ్యాను రోడ్డు మీదకి వచ్చి అడిపోయింది, రో రోడ్డు మీద అడిపోయింది. మరి అప్పుడు ఏం చేశారు ఫ్యాను?
మరి గ్లాసు గ్లాసు ఇప్పుడు గ్లాస్ ఉంది కదా, పగిలిపోద్ది అంటున్నారు.
మీకు కూడా చెప్తున్నాను నేను నేను చెప్తున్నాను, పక్క గ్లాసు పవన్ కళ్యాణ్ మాకు ఇష్టం.
కొత్త ప్రభుత్వాన్ని ఆశిస్తున్నామండి. పవన్ కల్యాణ్ గారు రావాలని బాగా కోరుకుంటున్నారు ప్రజలందరూ. ఎందుకంటే ఎప్పుడూ ఒకరే ఉంటున్నారు, సరైన ప్రతిపక్షం ఉండట్లేదు. వీరు లేదా వాళ్ళు, ఆల్టర్నేటివ్ ఉండట్లేదు ప్రజలకి. అంటే వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు, తప్పనిసరి అయిపోతుంది ఓటింగ్ అనేది. ప్రజలకు నచ్చేది ఎవరు ఓటింగ్ చేయట్లేదు. ప్రజలకి నచ్చేటట్లు పరిపాలన చేసే కొత్త నాయకులు వచ్చి పవన్ కల్యాణ్ గారిని, ఎందుకంటే టెన్ ఇయర్స్ అయిపోతుందండి, ఒక్కరుగానే అలా ఉన్నారు, ఆయనకి ఎలాంటిది లేదు. ఇప్పుడైనా గెలవకపోతే, ఒక్కరైనా అలాంటి వాళ్ళు నిలవకపోతే ఈ రాజకీయం ఇలా అడ్డంగా నడుస్తూనే ఉంటుంది. ఒకసారి గెలిపించాలి, కొత్త ఆయన ఏం చేస్తాడో చూద్దామని ఉందండి.
ఎటువంటి ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు మీరు? స్టేట్లో
అదేనండి, ప్రజల కోసం ఆలోచించి, అంటే ప్రజలు కూడా మనకి ఏదైనా కేసులు వస్తే ఒకరు అండగా నిలబడాలి. అలా కాకుండా ప్రజలకి ఏదో ఏమంటారు, ఎరేసి సొరలు లాగేస్తారు కదండి, అలా ఉంది పరిపాలన.
వైసీపీ పాలన అలాగే ఉందని అనుకోవచ్చా?
ఏ పాలన అన్నా అంతేనండి, మనకి పాజిటివ్గా ఉన్నంత వరకే ఓటు. అలా కాదు, అందరినీ తెలుగుదేశం వాళ్ళన్నా వైసీపీ వాళ్ళన్నా ఏ దేశం అయినప్పటికీ ప్రజలందరూ సంతోషంగా ఉండేటట్లు. ఒకసారి గెలిచాక తెలుగుదేశం ఏంటండి, వైసీపీ ఏంటి, అందరూ ఒకటే కదా, అందరినీ ఒకేలా చూడాలి.
కదండి, మన అసెంబ్లీ పంపిస్తాను కదా, చేస్తా లేదో ఆశించేది. ఖచ్చితంగా pithapuram పవన్ కళ్యాణ్ రావాలని కోరుకుంటున్నాను, my opinion. ఎందుకంటే పదవి లేకపోయినా చాలా పోరాటాలు చేశాడు, చాలా అవకాశాలు కల్పించాడు. ఒకసారి పంపిస్తే ఇంకా బాగా చేస్తారు కదా.
పోటీ చేయబోతున్నారు. అలాగే వంగా గీత గారు ఇద్దరు కూడా గట్టి పోటీని అయితే ఇస్తున్నారు.
ఏంటి ఇప్పుడు ఏం చెప్తామండి, ఎవరు వస్తారో చెప్పలేము. ఏంటి లాస్ట్ వరకు వేసేసేది ఏమి ఉండదు. వంగ గీతని చాలామంది ఉంటున్నారు. చాలామంది లేడీస్ ఏం చేస్తారంటే మేము జగన్కే వేస్తామని కొంతమంది అంటున్నారు. అదండి లాస్ట్ వచ్చే వరకు ఏం చెప్పలేం.
తీరి మారిపోతుంటుంది, గంటకు ఒకలా ఉంటుంది ఇక్కడ pithapuram. దానికి ఏ చెప్పలేమండి. ప్రస్తుతానికి అయితే పవన్ కళ్యాణ్కి ఉంది, కానీ అడిగేరు
వెయ్యరా? అదేంటి?
అంతే. కొంతమంది లేడీస్ ఉన్నారు, ఇది అందుకుంటున్నారు, ఏ అమ్మఒడి డబ్బులు అని అయ్యి అని అందుకుంటున్నారు. కంపల్సరీ మేము ఆడికే వేస్తాం అంటున్నారు. ముసలి వాళ్ళు ఉన్నారు పింఛన్ తీసుకునే వాళ్ళు, మేము జగనానికే వేస్తాం అంటున్నారు. మాకు యూత్ ఉందనుకో పవన్ కళ్యాణ్కి వేస్తాం అంటున్నారు. అలా ఉంటుంది అనమాట.
వెయ్యరని ధీమాగా చెప్తున్నారు అంటే
అంతే అండి, తెలుసు కాబట్టి ఏంటంటే గతంలో జరిగింది కదా,
అంటే పిఠాపురంలో ఈసారి మళ్ళీ వైసీపీ వస్తుంది అనుకుంటున్నారా?
చెప్పలేమండి. అది ఇది వస్తుంది అది వస్తుంది, లాస్ట్ చేసి మారిపోద్ది మారిపోద్ది.
లాస్ట్ టైంలో మారిపోతుంది అంటే ఇదంతా డబ్బు మహిమ లేకపోతే
డబ్బు కాదండి, అలా వేయాలని వేసేస్తారు అంతే అభిమానం.
అభిమానమా? ఓకే, మీరు వైసీపీ కార్యకర్త ఏంటి?
అది నేను పక్కా తెలుగుదేశం, అది అయినా సరే పక్కా అయితే దేనికేస్తాం చెప్పలేం.
ఓకే ఓకే, అంటే మీరు ఎవరు ఇష్టం, ఎవరు అభిమానం?
పవన్ పవన్ కళ్యాణ్‌కి ఏత్తాను.
పవన్ కళ్యాణేనా? అంటే హీరోగా అభిమానమా లేకపోతే పొలిటీషియన్గానా?
కాదండి. ఊరు బాగా చూస్తారని వస్తేనే బాగా చూస్తారనండి వస్తేనే అందరిని.
అందరూ చూస్తారనా?
అవునండి.
స్థానికుడు కాదు అంటున్నారు మరి.
ఏమో సార్‌కెళ్తే తెలుత్తది కదండీ ఏటన్నదని. అందుకండి.
అంటే ఆడవాళ్ళు అందరూ కూడా పవన్ కళ్యాణ్కి వేస్తారంటారా?
అవునండి. అంతే అండి.
వేసే అవకాశాలు ఉన్నాయి. ఓకే ఓకే, మీరు మరి మీ మిస్సెస్ ఇలా చెప్తున్నారు, మరి మీరు?
మేము పవన్ కళ్యాణ్కే కదండి, పవన్ కళ్యాణ్ కండి.
మరి వంగా గీత స్థానికురాలు, మరి ఆవిడకి చూడరా?
ఆవిడ రెండు సార్లు చూసామండి, ఎంపీ అయింది మొన్న. తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఛాన్స్ ఇద్దాం అనుకుంటున్నాం.
ఆవిడేం చేయలేదంటారు ఇక్కడ?
చేసిందా చేయలేదా అని కదండి, రెండు సార్లు చూసాం కదండి. సార్ పవన్ కళ్యాణ్ చూద్దాం అనుకుంటున్నాం.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విన్ అవ్వబోతున్నారు అయితే.
అవుతుంది, అవునండి.
ఇది ఎక్కడ, ఏ ఊరు?
కొత్తపల్లి అండి, ఉప్పాడ కొత్తపల్లి.
మీకు అమ్మఒడి వస్తుందా మీ పిల్లలకి?
వస్తుంది వస్తుంది.
మరి పథకాలు తీసుకున్నప్పుడు మరి కొంతమంది ఏమలా అంటున్నారు?
మనమే మనకే కదండి ఇచ్చారు, ఇప్పుడు వేరే ఏం కాదు కదండి, మనమే మనకే ఇచ్చారండి.
అంతేనా? ఏమంటే చెప్పండి, ఏంటి పరిస్థితి?
పీకే అండి, పీకే గారే రావాలి అంతే ఖచ్చితంగా, నో డౌట్.
పవన్ కళ్యాణే ఖచ్చితంగా.
ఆయన అంటే మారాల్సింది, జై జనసేన, ఆయన రావాల్సిందే.
జై జనసేన. ఎలా? Okay okay okay.
వాళ్ళు మారాలంటే ఆయన రావాలి.
వన్ లాక్ మెజార్టీ పక్కా, అందులో వన్ సైడ్. ఇంకా అదేం లేదు, ప్రతి దిక్కున కూడా మొత్తం అందరూ కూడా ఇంకా పవన్ కళ్యాణ్కే ఇంకా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. పైకి వైఎస్ఆర్సీపీకి తిరిగినా సరే అందరూ కూడా ఇంకా పవన్ కళ్యాణ్ ఇంకా పక్కా నెగ్గాలన్న. ఎందుకంటే కొంతమందికి చదువుకోలేని వాళ్ళకి కూడా వాళ్ళకి తెలియట్లేదు ఏంటి ఏంటి అన్నదని. కానీ ఒక రాష్ట్ర అధ్యక్షుడు మన దగ్గర పోటీ చేశాడు అనుకున్నా పక్కా జర నెగ్గించుకుంటే అది pithapuram ఖచ్చితంగా బాగుపడుతుంది. పైన ఏం వచ్చాడు అన్నది మనకు అనవసరం. కానీ
వంగా గీత కూడా సీనియర్ నాయకురాలు, ఎంపీగా చేసింది, మరి ఆ పరిస్థితి?
సో వంగ గీత ఇప్పుడు ఒక పని చేయాలంటే ఖచ్చితంగా సీఎంతో పర్మిషన్ తీసుకుని మొత్తం చేయాలి. సో పవన్ కళ్యాణ్ అయితే డైరెక్ట్ అటాక్ కొట్టచ్చు, అక్కడ పర్మిషన్ ఇస్తాను కానీ ఏది అవ్వదు. సో రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి తను ఏదైనా చేయగలడు. ఒకవేళ ఇన్ కేసు ఒకవేళ సీఎం కానీ తన ఫండ్స్ ఇవ్వకపోయినా సరే తన ఓన్ మనీతోనే పెట్టుకోగలడు. అండ్ దీన్ని స్వస్థలం చేసుకుంటానని కూడా చెప్పారు ఆయన. సో స్వస్థలం చేసుకుంటారు కాబట్టి యాజ్ టీజ్గా ఆయన దానికోసం ఎంతైనా చేయడానికైనా సరే సిద్ధం. ఒక్కసారి విన్ అయ్యాడంటే ఇంకా ప్రతిసారి కూడా ఈ పిఠాపురాన్ని ఇంకా మనోడు ఎంచుకుని మనోడు అభివృద్ధి చేయడానికి అయితే పక్కా అందరూ కూడా నమ్ముతున్నారు. One lakh majority guarantee.
Pithapuram అంటే అండి ఆల్రెడీ గీత గారిని మూడు సార్లు చూశారు కదా, ఒకసారి చూద్దారని ఉన్నారండి ప్రజలు.
ఎవరిని ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు అండి, పవన్ కళ్యాణ్ గారు.
అంటే మీరు పవన్ కళ్యాణ్ ఫ్యానా ఏంటి?
మేమైతే వైఎస్ఆర్ అండి. మేమైతే జనంలో అపో అలా ఉందండి అంతే.
మరి వైఎస్ఆర్ అయ్యి ఉండి మరి మీ పార్టీకి ఖచ్చితంగా ఈసారి పవన్ కల్యాణ్ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉన్నాయి అంటే మెజార్టీ పెద్ద ఏముండదు, అలాగనే కష్టంగా ఉంటుందండి, అలాగనే కష్టంగా ఉంటుంది, ఈక్వల్గా ఉంటుందండి రెండు
ఓకే ఓకే, రెండు ఈక్వల్గా ఉంటాయి.
ఈక్వల్గా ఉంటాయి.
మరి లక్ష మెజార్టీ అంటున్నారు పవన్ కళ్యాణ్.
లక్ష గట్రా ఏమి ఉండవండి,
ఓకే,
మ్యాక్సిమమ్ ఒక పదివేలు అటు ఇటు ఉంటుంది తప్పండి, లక్ష గట్రా ఏమి ఉండదండి ఉండదండి.
ఉండదు. అయితే గట్టి టఫ్ పోటీ ఇస్తుంది
ఏమండి పోటీ అయితే గట్టిగా ఉంటుంది.
మాకైతే జగన్ మీద ఉంది బాబు.
జగన్ మీద. ఏంటండి ఏంటి మీకు ఏంటి జగన్ ఏం చేశారు?
అంతే.
మీ
అదే మరి, అదే పథకాలు ఎక్కువ పెట్టారు కదా బాబు, అవన్నీ అమలుపరిచాడు. ఈ లాస్ట్ టైంలో వేయలేదు డబ్బులు, దాని మాటకేలేండి. మాత్రం ఆయన వల్లే మేము ఆయనకి వేద్దామని అనిపిస్తుందండి మా మనసులో.
ఇక్కడ వంగ గీత గారు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
మాకు తెలియదండి, మాది గంగనపల్లి అండి.
మీకు టార్గెట్ జగనే.
జగనే, జగనే అండి.
ఇక్కడ అభ్యర్థి ఎవరనేది మీకు అనవసరం, అంతేనా?
అనవసరం అండి, అనవసరం.
ఏంటంటారు అంత గుడ్డిగా నమ్ముతున్నారు మీరు ఏంటి?
గుడ్డిగా అంటే నమ్ముతున్నామండి ఆయన్ని. వాళ్ళ నాన్నగారు కూడా మా కోసమే కదండి, ఇప్పుడు ఆయన కూడా అలాగే పెడుతున్నారు కదండి, అందుకనండి అందుకనండి.
ఏంటి మీకు ఏ పథకాలు అందినాయి?
నాకు ఏ పథకం అందలేదండి. పద్దెనిమిది వేలు ఒక్క ట్రిప్పే పడ్డాయండి, ఇంక మళ్ళీ పడలేదు.
ఏంటి ఆసరా? ఏంటది?
అదే చేయూత, అవునండి, అంతేనండి.
చేయూత. చేయూత.
అయ్యే పడ్డాయండి. ఇంక మాకు ఎవరికి ఏమీ ఇళ్ళ స్థలం గట్టా ఏమి రాలేదండి, పెట్టలేదు ప్రెసిడెంట్లు గట్టాను. దాని మాటకలేండి ఆయన కదా జగ జగన్ గారి మీద మాకు ఉందండి.